తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రచారాలకు అడ్డుకట్ట వేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ఒకవైపు కేంద్ర సహాయక మంత్రి కూడా ఇలాంటి అవరోధాలు ఏర్పడుతున్నాయంటే ఇటు పోలీసులు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకున్న నిర్ణయాలను తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు ప్రకాష్ రెడ్డి మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. అసలు మంత్రి అంటే కేంద్ర సహాయక మంత్రి ప్రచారాన్ని ఇలాంటి అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేశారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. మీరు ఏమంటారు? ఇప్పటికే మీకు అనుమతి ఇచ్చి తర్వాత వెనక్కి తీసుకొని సమయాన్ని మార్పు చేయడం జరిగింది. ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు మేము ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఇప్పుడు జూబిలీస్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారమే ఎన్నికల ప్రచారం జరగాలి. అది ఏ పార్టీకైనా అదే వర్తిస్తుంది. మేము 4వ తారీఖు నాడు మాకు ఎన్ఓసి ఇచ్చాడు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్. ఈరోజు పొద్దున్న 6వ తారీఖు నాడు దాన్ని రిజెక్ట్ చేస్తూ లెటర్ ఇచ్చాడు. కనీసం కామన్నెస్ ఉండాలి. 4వ తారీఖు నాడు ఇచ్చేటప్పుడు 6వ తారీఖు రిజెక్ట్ అయ్యేటప్పుడు ఒక వ్యాలిడ్ రీజన్, ఒక నైతికమైన ఒక రీజన్, ఒక కారణం ఉంటే అర్థం చేసుకోవచ్చు. రిజెక్ట్ చేయడానికి ఎందుకు అంత ఆరాటం, ఎందుకు అంత భయం ఎందుకు? నేను అనుకుంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ద్వారా ఇటువంటి ప్రయత్నాలు అంటే బండి సంజయ్ గారి కార్యక్రమాన్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. మేము తప్పకుండా దాన్ని అడ్డుకుంటాం. మా యొక్క రోడ్ షో కొనసాగుతుంది, మా బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభను నేను అందుకోసం చెప్పిన, ఎవరు అడ్డం పడ్డా ఈ బహిరంగ సభ ఆగదు. ఒకవేళ రోహింగ్యాలను మీరు ప్రయోగించిన, బంగ్లాదేశాలను ప్రయోగించిన, ఎందుకంటే ఈరోజు మా మలక్పేటలో జరిగింది కూడా అదే. రోహింగ్యాలు బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడ బంగ్లాదేశ్ కాలనీ పెట్టుకుంటా హైదరాబాద్లో పనిచేస్తుంటే పేద మున్సిపల్ కార్మికుల మీద దాడి చేశారు ఈరోజు పొద్దున, తలబల కొట్టిన ఈ రోజున. అది మాకు మలక్పేటకి పరిమితం కాలే, అది షేక్పేట కూడా వచ్చింది. షేక్పేట నుంచి అమీర్పేట కూడా వస్తుంది. అమీర్పేట ప్రజలు అలా గ్రహించండి అని చెప్పదలుచుకున్నా. మీరు ఈ యొక్క మా బండి సంజయ్ గారి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి యొక్క ఆయన స్టార్ కంపెయినర్ కూడా, ఆయన కార్యక్రమాన్ని మీరు ఆపలేరు, అడ్డుకోలేరు, అడ్డుకునే ధైర్యం కూడా మీరు చేయలేరు. కార్యక్రమం జరుగుతుంది. చట్టపరమైన చర్యలు ఉంటూ కూడా మేము దాన్ని ఎదుర్కొనేకి సిద్ధంగా ఉన్నాం.
అంటే బండి సంజయ్ రావడం వల్ల, ప్రచారం చేయడం వల్ల ఇక్కడ ఓట్ల మార్పులు చేర్పులు లేదంటే ఓటర్ల ఆలోచన తీరు మారే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఉంటుందనే కదా వాళ్ళ భయం, ఆ భయంతోనే కదా ఇలా ఆపించింది. నేను అంటున్న సూటిగా నేను చెప్పదలుచుకున్నా, బండి సంజయ్ గారి ప్రచారం వల్ల ఓటర్ల లోపల మార్పు వస్తుందనే భయానికే ఈ రోజున పోలీసుల ద్వారా ఈ కార్యక్రమం ఆపించే ప్రయత్నం చేస్తున్నారు. బట్ కార్యక్రమం ఆగదు.
అంటే ఒకవైపు బండి సంజయ్ కూడా చెప్పండి, నన్ను ఎంత బంధించినా కూడా ఖచ్చితంగా నేను ప్రచారం చేస్తా, ర్యాలీలో పాల్గొంటా, సభల్లో పాల్గొంటా, ఎట్టి పరిస్థితుల్లో నా మాట తీరు అక్కడ ఉంటుంది అని చెప్తున్నారు.
ఇప్పుడు మాట తీరు పార్టీ విధానమే ఉంటుంది. బండి సంజయ్ గారి కార్యక్రమం ఆపుకునే ప్రయత్నం చేస్తే అది వాళ్ళే నష్టపోతారు, మేమేం కాదు. కాబట్టి మీరు ఆపే ప్రయత్నం. నేను ఇంకా అసలు బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, నిన్న మొన్న వాగుతున్నారు కదా కాంగ్రెస్ నాయకులు, 10,000 ఓట్లు రావు, డిపాజిట్ వస్తుందా కిషన్ రెడ్డి, ఇవన్నీ అంటే ఏకవచనంతో కూడా మాట్లాడుతున్నారు కదా. నేను అడుగుతున్నా, మాకు డిపాజిటర్ అన్నప్పుడు మీకు ఎందుకు భయం? ఇంకా ఎందుకు భయం ఎందుకు పడుతున్నారు? మాకు డిపాజిట్
అంటే ప్రచారాన్ని అడ్డుకోవడం వల్ల వాళ్ళు ఒక భయం వచ్చిందంటారు.
అసలు ప్రచారాన్ని అడ్డుకోవడం వల్ల వాళ్ళకి తెలుసు, అంటే ప్రచారం ఉధృతం జరుగుతున్న పరిస్థితులలో ఒక రకమైనటువంటి పోలరైజేషన్ జరిగితే బీజేపీ గెలుస్తుందన్న భయానికి ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ భయం పట్టుకుంది వాళ్ళకు, ఆ భయంలో వాళ్ళు ఉన్నారు, బీజేపీ గెలుస్తున్న భయంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి దుర్మార్గపు చర్యలు చేపడుతుంది. పక్కా బీజేపీ గెలుస్తుందన్న నమ్మకంతో వాళ్ళకి ఫీడ్బ్యాక్ కూడా ఉండి ఉంటుంది. ఇటువంటి ప్రయత్నం కనుక, ఇటువంటిది కనుక నిన్న టోపీ పెట్టుకున్నది కనుక తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలకు అర్థమైతే ఫలితాలు ఇంకో రకంగా ఉంటాయన్న భయంలో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఆపే ప్రయత్నం చేస్తారని నాకు అనిపించింది.
ఇన్నాళ్ళు ప్రచారానికి అడ్డుకొని ప్రభుత్వం కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, ఈ చివరి 2-3 రోజులలో ఈ సభలను అడ్డుకోవడం వల్ల వాళ్ళకేం లబ్ధి చేకూరుతుంది?
అంటే నిన్న మొన్న వాళ్ళు, నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తాను, నిన్న మొన్న 3 రోజుల నుంచి ఒక వర్గం ఓట్ల కోసం వాళ్ళు పాటలు పడుతున్నారు. అజరుద్దీన్ను రాష్ట్ర మంత్రిగా చేయడంలో కూడా అదే దాని కీలక పాత్ర. కాబట్టి ఒక వర్గం ప్రజల కోసం మీరు చేస్తున్నటువంటి పాటలలో ఇంకొక వర్గం దూరం అవుతున్న భయానికి, ఆ దూరం అవుతున్న నేపథ్యంలో బీజేపీ ప్రచారం ఉధృతం చేసింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఇద్దరు రోడ్ షోలు నిర్వహిస్తున్న సందర్భంగా ఇది కనుక జరిగితే మాకు ఒక వర్గం మొత్తం ఓట్లు పోతాయనే భయం ఉంది. కాబట్టి ఆ వర్గం ఓట్ల కోసమని మళ్ళీ ఇటువంటి ప్రయత్నం చేసి అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తారు. బట్ అది సూర్యునికి అరచేత అడ్డం పెట్టినట్టే ఉంటుంది. కాబట్టి మీరు ఆ భ్రమలలో ఉంటే ఉండనియండి, పక్కా మా కార్యక్రమం కొనసాగుతాయి.
Thank you అన్న, thank you. మొత్తం మీద బండి సంజయ్ చేపట్టిన ప్రచారం కావచ్చు, లేదంటే రోడ్ షో కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, ఏవి కూడా ఆపే ప్రసక్తి చేస్తే ఖచ్చితంగా వాటిని దూకి అయినా వాటిని ఛేదించుకొనైనా ఈ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తాము. చివరి దశకు వచ్చిన ఈ నేపథ్యంలో ఇలాంటి అడ్డంకులు పెట్టి కేవలం ఒక వర్గానికి సంబంధించి ఓట్లు దండుకునేందుకు మా ప్రయత్నం చేస్తున్నట్లు ఆరోపిస్తున్నారు. ఒకవేళ కనుక ఇలా అడ్డుకట్ట వేస్తే ఖచ్చితంగా బీజేపీకి వాళ్ళు పరోక్షంగా వారు తోడ్పాటు చేసినట్లే అని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.